John limma NTC, New Testament Christianity, Churches of Christ salute you.
మహాదేవుని యొక్క పరిశుద్ధ నామమున నా ప్రియమైనటువంటి క్రైస్తవులందరికీ, బోధకులందరికీ, అందరికీ నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. క్రైస్తవ ప్రపంచము ఎలా ఉందంటే, ఎవరికి నచ్చిన బోధ వారు చేస్తున్నారు. బైబిల్ ఏం చెప్తుందో చూడడానికి ప్రయత్నం చేయడం లేదు. ఎవరైనా సరిదిద్దాలనుకుంటే వారి మీద తిరగబడుతూ ఉన్నారు. అది చాలా బాధాకరమైన సంగతి. ఈ రోజు నేను మీతో మాట్లాడే అంశం ఏంటన్నట్లయితే, మానవుడు జన్మతః పాపియా అన్న దాని గురించి. ఎందుకంటే చాలా మంది జన్మ పాపం ఉన్నదని, మానవుడు పుట్టుకతోనే పాపి అని చెప్పడం చాలా విచారకరమైన, బాధాకరమైన సంగతి. వారు చెప్పడానికి కారణం ఏంటన్నట్లయితే, కీర్తన గ్రంథము 51వ అధ్యాయం 5వ వచనంలో ఒక మాట ఉందండి. దావీదు పలికిన మాట ఏం చెప్పారు చూద్దాం. నేను పాపములో పుట్టిన వాడను, పాపములోనే నా తల్లి నన్ను గర్భము ధరించెను అని చెప్తున్నాడు. పాపములో పుట్టినవాడు అని అర్థం కాక పాపములోకి పాపముతోకి తేడా వచ్చిందండి. బస్సులో వచ్చాం కానీ బస్సుతో ఇంటికి రాలేదు. దీని వాళ్ళరా ఇది చాలా జాగ్రత్తగా ఆలోచించాలి. పాపములో వేరు, పాపముతో వేరు. లోకమంతా పాపముతో ఉంది, కానీ పాపముతో మనం పుట్టడం లేదు, పాపములో నుండి వస్తున్నాం. దేవుడు నిర్మించినప్పుడు ప్రతి మానవుణ్ణి కూడా చాలా పరిశుద్ధులుగా, పవిత్రంగా, పాపం లేని వారుగానే నిర్మిస్తున్నాడు, సృష్టిస్తున్నాడు అనే సంగతి మనం గమనించాలి. మత్తయి సువార్తలో ప్రభువైన యేసుక్రీస్తు పలికిన మాట ఒకటి ఉందండి. 18 అధ్యాయంలో 3వ వచనం చూస్తే, మీరు మార్పు నొంది బిడ్డల వంటి వారైతేనే గాని పరలోక రాజ్యంలో ప్రవేశింపరని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను అని ప్రభు అన్నాడు. మార్పు నొంది బిడ్డల వంటి వారు అవ్వాలి అంటే బిడ్డలు ఎటువంటి వారండి? పాపులా? అంటే మీరు పాపులుగా మారాలనా? కాదు కదా. బిడ్డలు పవిత్రులు, పరిశుద్ధులు కనుకనే మీరు పరిశుద్ధులుగా తయారవ్వాలంటే బిడ్డల వంటి వారు కావాలని ప్రభు చెప్పాడు. దీన్ని ఎందుకు వారు పట్టించుకోవట్లేదు అర్థం కావట్లేదు. కానీ వాళ్ళ జన్మ పాపం అనేది లేదు. దేవుడు గర్భములో శిశువును నిర్మించినప్పుడు, తన చేతులు నిర్మించినప్పుడు, దేవుని చేతులు అదృశ్యమైన చేతులు తాకినప్పుడు కూడా పాపంతోనే పుడతారా? కుమారులు అవ్వచ్చు, కుమార్తెలు అవ్వచ్చు, పిల్లలు దేవుడి బహుమానము, స్వాస్థ్యము అంటే పాపాన్ని అంటగడుతున్నాడు దేవుడు. పాపముతో ఇస్తున్నాడు బిడ్డల్ని దేవుడు కాదు. మార్పు నొంది బిడ్డల వంటి వారు కావాలంటే బిడ్డలు పరిశుద్ధులు అని ఇక్కడ మనం అర్థం చేసుకోవాలి.
ఇక్కడ ప్రసంగి గ్రంథము 7వ అధ్యాయంలో 29వ వచనంలో ప్రసంగి మహాభక్తుడు సొలొమోను పలికే మాట ఏంటంటే, ఇది ఒకటి మాత్రం నేను కనుగొంటిని. ఆయన రీసెర్చ్ చేశారంట. ఒక విధంగా సొలొమోను గారు పెద్ద సైంటిస్ట్ అసలు యాక్చువల్లీ. ఇది ఒకటి మాత్రం నేను కనుగొంటిని, ఏమనగా దేవుడు నరులను యథార్థవంతులుగా పుట్టించెను, గాని వారు వివిధమైన తంత్రములు కల్పించుకొని ఉన్నారు. దేవుడు నరులను యథార్థవంతులుగా పుట్టించాడు. దేవుడు యథార్థవంతులుగా పుట్టించెను అంటే అర్థం ఏంటండి? పరిశుద్ధులుగా పుట్టించాడు. యోబు యథార్థవంతుడని దేవుడు సెలవిచ్చాడు. అంటే యోబు పరిశుద్ధుడు, పాపం లేనివాడుగా ఉండేవాడు. ఓకే, ఇక చూసినట్లయితే అసలు పాపం అనే దానికి దేవుడిచ్చిన నిర్వచనం ఏంటి, దాని అర్థం ఏంటి, ఎలా పాపులు అవుతారు అన్న దాని గురించి కూడా చూస్తే మొదటి యోహాను 3:4లో ఒక మాట ఉందండి. పాపము చేయు ప్రతి వాడును ఆజ్ఞను అతిక్రమించును, ఆజ్ఞ అతిక్రమమే పాపము. పాపం అనేది చేస్తే వచ్చేది. పాపము చేయువాడు చేస్తే పాపులు అవుతారు, చేయకపోతే పాపులు కారు. పాపము చేయు ప్రతి వాడును ఏం చేస్తాడంటే ఆజ్ఞను అతిక్రమించును, ఆజ్ఞ అతిక్రమమే పాపము. దేవుని ఆజ్ఞలు చాలా ఉన్నాయి. ఆ ఆజ్ఞలు మనము తెలుసో తెలియక అతిక్రమించి పాపులైపోతున్నాము. ప్రియులారా, ఆజ్ఞాతిక్రమము పాపం. అయితే ఆ శిశువు పిల్లవాడు గర్భములో ఏం ఆజ్ఞలు అతిక్రమించాడండి? గర్భములో శిశువు ఏ ఆజ్ఞలు అతిక్రమించాడు? పాపము చేస్తే అయ్యేది కానీ చేయకుండా వచ్చేది కాదు మనకి. పాపం చేయు ప్రతివాడును ఆజ్ఞను అతిక్రమించును, ఆజ్ఞాతిక్రమమే పాపము అని చెప్తున్నాడు. రోమీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 12వ వచనంలో ఒక మాట ఉందండి, అది కూడా చూద్దామండి. ఇట్లుండగా ఒక మనుష్యుని ద్వారా పాపమును, పాపము ద్వారా మరణమును లోకములో ఎలాగూ ప్రవేశించెనో. అంటే ఒక మనుషుని ద్వారా పాపం అంటే ఎవర మనిషి? ఆదాము ద్వారా పాపం వచ్చింది, పాపము ద్వారా మరణము లోకానికి వచ్చింది. అంతకుముందు లోకంలో మరణం లేదు మానవుడికి. ఏ మరణం లేదు? ఆత్మీయ మరణం లేదు. శరీర మరణము ఉంటుంది, ఎందుకంటే మట్టితో చేయబడ్డాం కాబట్టి మట్టిలో కలవలసిందే, అది తప్పదు. అయితే ఆత్మీయ మరణమే పాపము. పాపం ద్వారా వచ్చే మరణం ఆత్మీయ మరణం. భౌతిక మరణం అందరికీ వస్తుంది. ఇట్లుండగా ఒక మనిషి ద్వారా పాపమును, పాపము ద్వారా మరణము లోకములో ఎలా ప్రవేశించెనో అలాగే మనుషులందరూ, అందరూ అందరూ అన్నాడు ఇక్కడ. మనుషులందరూ పాపము చేసినందున మరణం అందరికీ సంప్రాప్తమాయెను. మనుషులందరూ ఏం చేస్తున్నారు? పాపము చేస్తున్నారు. అంటే ఆజ్ఞను అతిక్రమించి పాపులు అవుతున్నారు. కానీ అది పుట్టుకతో వచ్చేది కాదు, చేస్తే వచ్చేది. ఆదాము కూడా ఎలా పాపయ్యాడు? ఆజ్ఞను అతిక్రమించి తినవద్దన్న పండు తిని పాపయ్యాడు, లేక పరిశుద్ధుడే. కాబట్టి దేవుడు నరులను యథార్థవంతులుగా పరిశుద్ధులకు పుట్టిస్తున్నాడు. జన్మ పాపం లేదండి. ఈ విషయం గమనించాలి. యెహెజ్కేలు గ్రంథము 18 అధ్యాయము మొదటి నుంచి 4 వచనాలు చూస్తే అక్కడ ఏముందంటే, తండ్రులు ద్రాక్షకాయలు తినగా పిల్లల పళ్ళు పులిసినని మీరు చెప్పుచు వచ్చెదరే.
తండ్రి తింటే, ద్రాక్ష పళ్ళు తింటే పిల్లలకు పాలు పూస్తాయా? పోలేవు. కానీ మీరు అలా చెప్తున్నారని ఇశ్రాయేలు జనాంగంతో మాట్లాడుతున్నాడు దేవుడు. ఇశ్రాయేలీయుల దేశము గూర్చి సామెత మీరు ఎందుకు పలుకుతారు? నా జీవము తోడు, దేవుడు ప్రమాణం చేస్తున్నాడండి, నా జీవం తోడు ఈ సామెత ఇశ్రాయేలుల మీరు ఇకను పలుకరు, మీరు పలకూడదు అది, ఎందుకంటే ఇదే యెహోవాకు అంటూ మనుషులందరూ నా వశంలో ఉన్నారు, తండ్రులేమి కుమారులేమి అందరూ నా వశంలో ఉన్నారు. పాపము చేయువాడెవడో వాడే మరణము నొందును. ఎవరు పాపం చేస్తే వారికి మరణం, చేయని వారికి లేదు. అది చేస్తే వచ్చేది కానీ పుట్టుకతో వచ్చేది కాదండి. నెక్స్ట్ ఇంకో మాట చూద్దామండి. యెహెజ్కేలు గ్రంథం 18:20 కూడా చూద్దామండి. పాపము చేయువాడే మరణము నొందును. ఎవరు పాపం చేస్తే వారికి మరణం. ఏ మరణము? భౌతిక మరణం కాదండి, ఆత్మీయ మరణం. తండ్రి యొక్క దోష శిక్షను కుమారుడు మోయట లేదని, కుమారుని దోష శిక్షను తండ్రి మోయడు. నీతిపరుని నీతి ఆ నీతిపరునికి చెందును, దుష్టుని దుష్టత్వం ఆ దుష్టునికే చెందును. ఎవరి పాపం వారే మొయ్యాలి. ఎవరు చేస్తే వారు పాపులు అవుతారు, ఎవరు పాపం చేస్తే వారు పాపులు అవుతారు. కానీ తండ్రి చేసిన పాపం కుమారునికి ఆ కన్నందుకు రావడం అనేది జరగదండి. ఈరోజు తెలుసుకోవాల్సింది ఏంటన్నట్లయితే, జన్మ పాపం అనేది మానవ కల్పితం, జన్మ పాపం లేదు. దేవుడు పరిశుద్ధులుగా పుట్టిస్తున్నాడు. ఆయన పరిశుద్ధతో పుట్టించి మన లోకంలో పెట్టాడు. మనం వివిధ తంత్రములు కల్పించిన పాపులు అవుతున్నాం తప్ప అది దేవుని తప్పు కాదు. ఒకవేళ నిజంగానే జన్మ పాపం అంటే అది దేవుని తప్పు. దేవుడే పాపిగా పుట్టించి నరకంలో పడవేయటం అనేది చాలా తప్పు అవుతుంది. మానవుడి పాపి అయి నరకానికి పోతున్నాడు. కాబట్టి మనం ఏం చేయాలి? మన పాపముల కొరకు పశ్చాత్తాపపడి మారు మనసు పొంది పరిశుద్ధంగా బ్రతకాలి. చక్కగా విన్న మీ అందరికీ నా యొక్క హృదయపూర్వక వందనములు. దేవుడు మిమ్మును దీవించును గాక. ఆమేన్.